ఈరోజు 6వ తారీఖు జూలై 2024 నాడు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన అంశాలపై చర్చించనున్న విషయం రాష్ట్రమంతటా తెలిసిందే, ఇరు రాష్ట్రాలకు తెలిసిన విషయమే. అలాగే నేను ఒక ట్రావెల్స్ రంగానికి చెందినవాడిని. నా పేరు ధనరాజ్. తమరు ఒకసారి ట్రావెల్స్ రంగంపై కూడా దృష్టి పెట్టి మా యొక్క సమస్యలపై కూడా ఈరోజు విభజన అంశాలతో పాటు మా యొక్క అంశాన్ని కూడా చర్చించండి. అదేంటంటే, రాష్ట్రాలుగా విడిపోదాం, అన్నదమ్ముల్లా కలిసి ఉందామని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం ఉండే ఆయన చెప్పిన మాట ఇది. కానీ చెప్పిన మాట విస్మరించి రాష్ట్రాలుగా విడిపోయినాం తప్ప అన్నదమ్ముల్లా కలిసి ఉందామనే మాటను పక్కన పెట్టి ముందు రాష్ట్ర పన్ను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే వాహనాలకు రాష్ట్ర పన్ను ముందుగా వసూలు చేసిన ఘనత గౌరవనీయులు కేసీఆర్ గారిది. అప్పటికి చంద్రబాబు గారు రాష్ట్ర పన్ను లేకుండా మీ వాళ్ళు ఇటు రావచ్చు, మనోళ్ళు అటు పోవచ్చు, రాష్ట్ర పన్ను ఎందుకులే అని అన్న సందర్భాలు ఉన్నాయి. అప్పుల్లో విడికిడి వచ్చింది. ఒక్కసారి విభజన అంశాలతో పాటు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఇరు రాష్ట్రాలలో ట్రావెల్స్ యొక్క ఈ వ్యాపారం మీద ఎన్నో కుటుంబాలు, వేల కుటుంబాలు జీవిస్తున్నాయి. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇటు హైదరాబాద్కు, తెలంగాణకు వచ్చి వివిధ పుణ్యక్షేత్రాలు కానివ్వండి, వివిధ టూరిజం పాయింట్లను దర్శించడానికి కూడా నిరుపేదలు రాలేకపోతున్నారు. ఒక 12 సీట్ల బండి ఆంధ్రప్రదేశ్లోకి రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణలోకి రావాలన్నా 3,500 రూపాయలు. ఆ ఒక్కరోజు వచ్చి వెళ్ళడానికి కూడా 7 రోజులకు కానీ ఒక్కరోజు కానీ 3,500 రూపాయలు 12 సీట్ల బండికి. అలాగే 22 సీట్ల బండికి 8,500, 40 సీట్ల బండికి దాదాపు 17,000 నుంచి 18,000 రూపాయలు ఇలా వసూలు చేస్తారు. ఇంతకు ముందుకు యాత్రికులు శ్రీశైలం, తెలంగాణ నుండి శ్రీశైలం పోవాలంటే నెలకు ఒక ట్రావెల్స్ నుండి ఒక 4-5 బుకింగ్లు ఉంటుండే. అలాంటిది ఇప్పుడు 6 నెలలకు కూడా ఒక శ్రీశైలం బుకింగ్ రావాలంటే ఒక ట్రావెల్స్ యజమానికి 6 నెలలకు కూడా ఒక బుకింగ్ రావట్లేదు. ఎందుకంటే ట్యాక్స్ కట్టడానికి ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అన్నదమ్ముళ్ళ విడిపోదాం, రాష్ట్రాలుగా విడిపోదాము, అన్నదమ్ముళ్ళ కలిసి ఉందామన్న ప్రభుత్వాలు రాష్ట్రం వేరవగానే ఈ యొక్క ట్యాక్సులు అనేది పెట్టి ప్రజల నడ్డి విరుస్తోంది. దయచేసి ఒక్కసారి తమరు ఈరోజు విభజన అంశాలపై చర్చించే తమరు అన్నదమ్ములనే కలిసి ఉందాం, రాష్ట్రాలుగా విడిపోయినా సరే అన్నదమ్ములా కలిసి ఉందామనే అంశాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకొని అండర్స్టాండింగ్లో, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో మీ వాహనాలు ఆంధ్రప్రదేశ్ వాహనాలు తెలంగాణలోకి వచ్చినా, తెలంగాణ నుంచి వాహనాలు ఆంధ్రప్రదేశ్కు వెళ్ళినా ఈ స్టేట్స్ క్యారేజ్, కాంట్రాక్ట్ క్యారేజ్ ఇలా వాహనాలు నడుస్తూ ఉంటాయి. ట్యాక్స్ లేకుండా ఒకరికొకరు ఒప్పందం చేసుకొని నడిస్తే బాగుంటుందని అన్నదమ్ముల ఈ మాటకు అన్నదమ్ముల కలిసి ఉందామనే దానికి వర్తిస్తుందని ఒకసారి ఇద్దరు ముఖ్యమంత్రులకు ఇట్టి విషయాన్ని తెలియజేస్తున్నా. దయచేసి మీ సమక్షంలోనైనా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. తెలుగు రాష్ట్రాల ప్రజలపై పడుతున్న భారాన్ని తగ్గించండి, ఈ ట్యాక్స్ తొలగించండి. ట్యాక్స్ లేకుండా ఒక అండర్స్టాండింగ్గా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలోచిస్తారని ఒక ట్రావెల్స్ యజమానిగా, ఒక ట్రావెల్స్ రంగంలో జీవిస్తున్న ఒకటిగా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఒక హైదరాబాద్లోనే ఎన్నో కుటుంబాలు ట్రావెల్స్ రంగంపై జీవిస్తున్నాయి. మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే, తమకు తెలిసేదో లేదో, తమరి దృష్టికి తెలియంది కాదు, తెలిసి వచ్చి ఉండొచ్చు. ఒక వెహికల్ ట్యాక్సీ ప్లేట్ వాహనము సొంత ఇల్లు లేకుండా ఫైనాన్స్లో ఒక ట్యాక్సీ ప్లేట్ వాహనం తీసుకొని జీవిస్తున్న వాడి రేషన్ కార్డులు కొట్టేసినారు. వీడి పేరు మీద కారు ఉంది అనే ఒక నెపంతో నిరుపేదలైన డ్రైవర్లు ఒక 10 సంవత్సరాలు డ్రైవర్లు కడుపు మార్చుకొని పైసా పైసా కూడబెట్టుకొని ఫైనాన్స్లో వెహికల్ తీసుకొని నాకంటూ ఒక కారు ఉండాలి, నేను ఎవరి కింద ఎందుకు బతకాలి, నేను కూడా ఈరోజు ఒక కారు ఉంటే ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టుకుంటూ నా భవిష్యత్తు అంటే పిల్లల భవిష్యత్తు, పిల్లల ఫీజులు, ఇంటి అద్దె ఇలాంటివన్నీ కట్టుకుంటూ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టుకుంటూ కూడా నడిపిస్తున్న వారి రేషన్ కార్డు కొట్టేసారు. ఒకసారి పునరాలోచించాలి తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే కారు ఉంటే సరిపోదు, అది ట్యాక్సీ ప్లేటా ఓన్ ప్లేటా అది చూసి రేషన్ కార్డు కట్ చేయమనండి. చాలామంది రేషన్ కార్డులు బతుకు కోసం తీసుకున్న బండికి రేషన్ కార్డులు కొట్టేసిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి, అప్పటి తెలంగాణ ప్రభుత్వానికి. మరి కార్యకర్తల రేషన్ కార్డులు అలాగే ఉన్నాయి. మూడు మూడు అంతస్తుల బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు, సొంత కార్లు ఉన్న వాళ్ళ కార్యకర్తల రేషన్ కార్డులు అలాగే ఉన్నాయి. కానీ కేవలం ట్యాక్సీ ప్లేటుపై, ట్యాక్సీ ప్లేట్ అంటే తమకు తెలియదు కాదు, ప్రభుత్వానికి 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ ట్యాక్స్ కట్టుకుంటూ వెళ్ళినా వెళ్ళకపోయినా తన భార్య పుస్తబిట్టలు అమ్ముకుంటూ కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టుకుంటూ అనుమ రామచంద్రాన్ని జీవిస్తున్న ఆ డ్రైవర్ రేషన్ కార్డు కొట్టేస్తే ఎలా పరిస్థితి? మిగతా పథకాలకు తను దరఖాస్తు పెట్టుకోవాలంటే అతని పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు దయచేసి, అప్పట్లో ఎంతోమంది డ్రైవర్ల రేషన్ కార్డులు కొట్టేసారు, కానీ ఇప్పుడు అటువంటి డ్రైవర్ల దగ్గర కూడా వాహనాలు లేవు. కొన్ని కొన్ని ఫైనాన్స్ సంస్థలు ఆ వాహనాలను ఫైనాన్స్ కట్టలేదని చెప్పి తీసుకుపోయారు. తెలంగాణ 2009 నుండి తీవ్ర ఉగ్రరూపం దాల్చింది. ఏదైతే తెలంగాణ కోసం విడిపోవడానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి, తెలంగాణ రాష్ట్రం సపరేట్ రాష్ట్రం కావాలని కొట్లాడింది ఎప్పుడు, ఊపందుకున్నది ఎప్పుడు? 2009 నుంచి 2014 వరకు ఉగ్రరూపం దాల్చింది. అప్పుడు ప్రతి ఒక్క డ్రైవరు, ప్రతి ఒక్క ట్రావెల్స్ ఓనర్ కూడా తెలంగాణ కోసం కొట్లాడినోడే, తెలంగాణ ఉద్యమకారుడే. ఆనాడు కొట్లాడి తెలంగాణ సపరేట్ అయి తెచ్చుకున్న తర్వాత కూడా ఖాళీ వాహనం ఉందని 2009 నుండి 2014 వరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసము ప్రతి ఒక్కరూ పోరాటం చేసిర్రో ఆ టైంలో ఎవరికి ఈ ట్రావెల్స్ రంగానికి కిరాయిలు లేకుండే, వాహనాలు నడవకపోతుండే. అటు ఆంధ్రప్రదేశ్కి పోతే ఇటు తెలంగాణ వాహనం వచ్చింది అనే నెపంతో అక్కడ గొడవలు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తే అక్కడ గొడవలు. At the same time Andhra Pradesh వాళ్ళ డ్రైవర్లు, ఆంధ్రప్రదేశ్ ట్రావెల్స్ ఓనర్లు కూడా ఇదే ఇబ్బందులు ఎదుర్కోరు. ఇటు తెలంగాణ ట్రావెల్స్ రంగాలు కూడా ఇదే ఇబ్బందులు ఎదుర్కోరు. అప్పుడు బిజినెసే లేదు. అలాంటి వాహనాలను ఫైనాన్స్ సంస్థలు లాక్కెళ్ళిపోయినాయి, తీసుకుపోయినాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వాహనం లేదు. అయినా కానీ వాళ్ళ పేరు పైన వాహనం ఉండే అది ఉందా లేదా కూడా వెరిఫికేషన్ చేయకుండా ఒక ట్యాక్సీ ప్లేట్ వాహనం ఉంటే అలా ఉన్నందుకు రేషన్ కార్డు కొట్టేసారు. దయచేసి ఒకసారి తమరు ఆలోచించి ఎంతోమంది రేషన్ కార్డులు కోల్పోయిన వారికి తిరిగి రేషన్ కార్డులు ఇవ్వవలసిందిగా అధికారులకు ఆలోచించండి. ఈ ట్యాక్స్ కార్డులు ఉన్నవారి కార్డులు కొట్టేసే ముందు అది ట్యాక్సీ ప్లేటా, ఓన్ ప్లేటా? ఓన్ ప్లేట్ ట్యాక్సీ తీసుకున్నవాడు జల్సాలు చేయడానికి తీసుకుంటాడు. ట్యాక్సీ ప్లేట్ తీసుకున్నవాడు ఆ ఒక కారు ఎందుకు కాదు, ఒక కారు ఉండి ప్రభుత్వానికి పన్ను కడుతూ తన కుటుంబాన్ని వెళ్ళదీసుకోవడానికి అన్నమో రామచంద్ర అంటూ కష్టపడుతూ బ్రతికేవాడి రేషన్ కార్డు కొట్టేస్తే ఎలా సార్? ఒక్కసారి ఆలోచించండి. తమరికి మేము విన్నవించుకునేది ఒకటే, సరిహద్దు పన్ను తొలగించండి. ఇది ట్రావెల్స్ రంగానికే కాదు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు మీరు ఊరట కలిగించిన వాళ్ళు అవుతారు. మీకు ఎన్నెన్నో టూరిజం పాయింట్లు అభివృద్ధి చెందుతాయి. ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఎన్నో పర్యాటక ప్రదేశాలు వెలవెలలు పోతుండే, యాత్రికులు ఎక్కువ వస్తుండే. ఈ ట్యాక్స్ పెట్టడం వల్ల రాకపోకలు సగానికి సగం తగ్గిపోయినాయి. ఇటు ట్రావెల్స్ రంగానికి కూడా వ్యాపారం లేకుండా పోయింది. తెలుగు రాష్ట్రాల ఇరువురు ముఖ్యమంత్రులకు విన్నపం చేస్తున్నాము, ట్యాక్స్ తొలగించే దిశగా ఆలోచన చేస్తారని వేడుకుంటున్నాను.